ఆగస్ట్ 22, 2024. విజయమునకు రహస్యములు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 30వ వచనము. దానియేలు 5వ అధ్యాయములో గోడ మీద వ్రాయబడిన వ్రాతను అధిపతులు చూచిరిగాని వ్రాసిన హస్తమును రాజు మాత్రమే చూచెను. అనగా ముఖ్యమైన నేరారోపణ రాజుపై పడెను కనుక రాజు శిక్షింపబడవలెను. అదేవిధంగా ఒక పాపికి తీర్పు తీర్చక ముందు మానవుని పడిపోవునట్లు చేసిన సాతానుకు దేవుడు తీర్పు తీర్చును. సాతానే మొదట అగ్నిగుండములో పడవేయబడెను. నీవింకనూ పాపంలో జీవించుచుండిన ఎడల దేవుడు ఈ విధంగా మాట్లాడుచున్నాడు. ఓ పాపి, నీ పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడ ఇష్టపడని ఎడల తీర్పుకై సిద్ధపడము. కృపగల దేవుడు ఆయన ప్రేమను బట్టి మిమ్ములను అనేక మార్లు హెచ్చరించుచున్నాడు. రోగముల వలన, విపత్తుల వలన మీరు రక్షణ పొందవలెనని ఆయన వాటిని కలుగజేయుచున్నాడు. నీవు ఆయనను రక్షకునిగా అంగీకరించిన ఎడల ఆయన నీ జ్ఞానమగును. దేవుని ఎదుట పాపములు ఒప్పుకొని సుఖంగా సౌఖ్యంగా జీవించు. కృపగల దేవుడు ఇప్పటికే అనేక సార్లు నిన్ను హెచ్చరించి ఉన్నాడు. ఆయనను రక్షకుడిగా ఎన్నుకోవడానికి ఇదే సమయం. అప్పుడే ఆయన నీకు జ్ఞానిగా, సహాయకుడిగా, మార్గదర్శిగా నీ జీవితానికి తోడై ఉంటాడు. ఆమేన్. Praise the Lord.